హాయ్ అండి, ఈరోజు పొటాటో తోటి కొత్త స్నాక్ చేద్దాము. పొటాటో అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అలాంటి పొటాటో తోటి ఇంకా కొంచెం వెరైటీగా ఈ పొటాటో బాల్స్ అనేవి చేద్దాము. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఇలా ఒక రెండు పొటాటోలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న పొటాటోలని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ పొటాటోలను ఒక టూ టైమ్స్ వాష్ చేద్దాము. ఇలా వాష్ చేసిన తర్వాత కొన్ని వాటర్ పోసేసి గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఉడికే టైంలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఈ పొటాటోలు మెత్తగా అయ్యే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ అయితే అయ్యింది. పొటాటోలు ఉడికినాయో లేదో ఒకసారి ఇలా చాక్తో చెక్ చేసుకుందాం. ఇంకా కొంచెం అయితే ఉడకాలి. ఒక త్రీ మినిట్స్ ఉడికిద్దాము. ఎందుకంటే మొత్తం పూర్తిగా స్మాష్ చేయాలి కాబట్టి మెత్తగా ఉడకాలి పొటాటో. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెడదాం. ఎందుకంటే చల్లారిన తర్వాత దానిపైన ఉన్న పొట్టు అనేది తీసేయాలి కాబట్టి పక్కన పెట్టేద్దాం. చల్లారిపోయాయండి. ఇప్పుడు పొటాటో పైన పీల్ అయితే ఇలా తీసేసి అన్నీ తీసేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా అన్నీ నీట్గా పీల్ తీసిన తర్వాత ఇలా ఒక ఫోర్క్ స్పూన్తో ఇవి స్మాష్ చేసేయండి. ఇలా పొటాటోలు స్మాష్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా కలర్ కోసం పసుపు. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఆ పొటాటోలో ఉప్పు కారం అనేది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కార్న్ ఫ్లోరు కార్న్ ఫ్లోర్ వేసాక ఇలా చేతితోటైతే మెత్తగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి.
పిండి అయితే బాగా కలిపేసాము. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకొని అది ఇలా చేతికి స్ప్రెడ్ చేసుకొని ఈ పిండి ముద్దను కొద్దిగా తీసుకొని ఈ చేతిలో పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోండి. ఈ సైజులో ఇలా అన్నీ రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఇలా గ్యాస్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక్కొక్క పొటాటో బాల్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న దాంట్లో ఫ్రై చేయడానికి అయితే ఒక రీజన్ ఉంది. పెద్ద దాంట్లో ఫ్రై చేయాలంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎందుకు హీట్ చేసిన ఆయిల్ మళ్ళీ హీట్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే ఇలా చిన్న కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసి ఫ్రై చేసుకుంటాను. హీట్ చేసిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ హీట్ చేస్తే హెల్త్కి అయితే అంత మంచిది కాదు. ఇలా పొటాటో బాల్స్ అనేవి ఇలా కలర్ చేంజ్ అవుతూ కొద్ది కొద్దిగా అవే పైకి వస్తుంటాయి. మధ్యలో స్పూన్ పెట్టి అయితే అసలు కలపకూడదు. అవి కొంచెం పైకి వచ్చిన తర్వాత కలపాలి. ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడైతే తీసేద్దాము. చూడండి, నేను రౌండ్స్ చేస్తే మా పిల్లలు ఇలా స్టిక్కులాగా కావాలని స్టిక్స్ అయితే చేసుకుర్రు. ఫైనల్గా పొటాటో బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.